మిత్రమా, ఈరోజు కొత్త రోజు, హ్యాపీగా ఆడుకుందాం. మిత్రమా, మనం చాలా ఆహారాన్ని సంపాదిద్దాం.
కడుపు నిండా అన్నం తిని వారం రోజులయ్యింది. ఇలా ఉంటే చనిపోతానేమో. ఏదో ఒకటి చేసి ఆహారాన్ని సంపాదించాలి.
మిత్రమా, ఈరోజు చాలా బాగా గడిచింది కదూ. రేపు కూడా ఇలానే కష్టపడి మంచిగా ఆహారం సంపాదించుకుందాం.
ఆహా, అక్కడున్నది జింకేనా? ఎంత బలంగా ఉంది. ఒక్కసారి అది దొరికిందంటే నాలుగు రోజుల వరకు ఆహారం సరిపోతుంది. ఏదో ఒక మంచి ప్లాన్ వేయాలి. మిత్రమా, ఓ మిత్రమా, ఒకసారి ఇలా రావా? మిత్రమా, నాకు ఒక సహాయం చేయవా? ఈ అడవిలో ఆరోగ్యకరమైన గడ్డి ఎక్కడ దొరుకుతుందో చెప్పవా?
ఏంటి గడ్డ? కానీ నువ్వు గడ్డి తినే జంతువు కాదు కదా.
అవును, నాకు అనారోగ్యం చేసింది. అది తగ్గాలంటే నలభై ఒక్క రోజు గడ్డి తినమని డాక్టర్ చెప్పారు.
అలా అయితే నాకు ఒక ప్రదేశం తెలుసు, నిన్ను అక్కడికి తీసుకువెళ్తాను, నాతో రా. ఈ గడ్డి చాలా ఆరోగ్యంగానూ రుచిగానూ ఉంటుంది. నా ఆరోగ్యానికి రహస్యం ఈ గడ్డే. అరే రే, చూస్తుండగానే సాయంత్రం అయిపోయింది. సరే మిత్రమా, నేను మా ఇంటికి వెళ్తాను, నువ్వు కూడా మీ ఇంటికి వెళ్ళు.
ఇల్లా? నాకంటూ ఎవరూ లేరు. నాకు అనారోగ్యం చేయడం వలన నన్ను ఇంట్లో నుండి పంపేశారు.
అయ్యయ్యో, నువ్వేమీ బాధపడకు మిత్రమా, నువ్వు కూడా నాతో పాటు రా. నీకు ఒక మంచి మిత్రుడిని పరిచయం చేస్తాను. ఇప్పటి నుండి మన ముగ్గురం కలిసే ఉందాం.
మిత్రమా, ఏంటి మిత్రమా ఎంత లేటుగా వచ్చావు? నీతో పాటు ఎవరు వచ్చారు?
తిను నా కొత్త స్నేహితుడు. తనకి అనారోగ్యం చేయడం వల్ల ఇంట్లో నుండి పంపేశారంట. అందుకే మనతో ఉంటాడని తీసుకువచ్చాను.
అయినా కొత్తగా వచ్చినోని అంత తొందరగా నమ్మకూడదు.
నా కోసం మీరు గొడవ పడద్దు. అయినా మొదట్లో మీది కూడా కొత్త పరిచయమే కదా. మీకు ఇష్టం లేకపోతే నేను ఇక్కడ ఉండను, వెళ్ళిపోతానులే.
సరే అయితే నువ్వు కూడా మాతోనే ఉండు. నాకు ఈ నక్కను చూస్తే చాలా డౌట్గా ఉంది. అసలు నక్కలో గడ్డి తినవు కదా.
మిత్రమా, మనం రోజు ఇక్కడే కదా తింటున్నాం. ఈ రోజు నేను నిన్ను కొత్త ప్లేస్కి తీసుకెళ్తాను. అది నీకు చాలా నచ్చుతుంది.
మిత్రమా, ఇది మొక్కజొన్న పొలం. ఈ మొక్కజొన్నలు చాలా రుచిగా ఉంటాయి. ఒక్కసారి తిన్నావంటే అస్సలు విడిచిపెట్టవు.
ఆ మొక్కజొన్నలు చాలా రుచిగా ఉన్నాయి కదూ. నేను ఇంతవరకు అంత రుచికరమైన ఆహారాన్ని ఎప్పుడూ తిన్నదే లేదు. మనం అలా పొలంలో తింటే ఆ రైతు మనల్ని ఏమీ చెయ్యడు కదా.
అసలు ఆ రైతు మనల్ని చూస్తేనే కదా ఏమన్నా చేయడానికి. అసలు ఆ రైతుకి తెలివే లేదు.
వాళ్ళు నన్ను నన్ను మర్చిపోయినట్లున్నారు. ఇంకా వాళ్ళకి నా స్నేహం అక్కర్లేదు అనుకుంటా.
అయ్యయ్యో, పొలమంతా ఏంటి ఇలా అయిపోయింది? ఏదో జంతువు వచ్చి నాశనం చేసినట్టుంది. ఎలా అయినా సరే ఆ జంతువుల్ని పట్టుకోవాలి.
మిత్రమా, నాకు ఒక చిన్న పని ఉంది, అది పూర్తి చేసుకుని వస్తా. నువ్వు ఇంటికి వెళ్ళు. పర్వాలేదే, ఈ రైతు పెద్ద ప్లానే వేశాడు. అసలైన కథ రేపు మొదలవుతుంది.
మిత్రమా, నువ్వు కూడా మాతో ఈరోజు మొక్కజొన్న పొలానికి రావచ్చు కదా. అక్కడ చాలా రుచికరమైన మొక్కజొన్నలు దొరుకుతున్నాయి.
నేను నీతో రాను, నీ కొత్త ఫ్రెండ్ ఉందిగా, దాంతో వెళ్ళు. నేను ఒక్కదాన్నే వెళ్తా.
మిత్రమా, ఈ రోజు మనం మొక్కజొన్న పొలానికి వెళ్దాం, వస్తావా? మిత్రమా, నువ్వు ఇటువైపు ఉన్న మొక్కజొన్నలు తిను, నేను వెనక వైపు ఉన్నవి తింటా. మిత్రమా, ఏమైంది? ఇలా ఉన్నావేంటి? అసలు ఏం జరిగింది? ఎవరు నిన్ను ఇలా కట్టేశారు?
మిత్రమా, నాకు చాలా భయంగా ఉంది. నన్ను ఈ వల నుండి కాపాడు.
కానీ మిత్రమా, ఇది చేపలు పట్టే వల. నీకు తెలుసు కదా నేను శనివారం నీసు ముట్టనని. నేను ఈ పక్కన దాక్కునే ఉంటాను. సూర్యుడు అస్తమించగానే నేను వచ్చి నిన్ను కాపాడుతాను. ఇప్పటి వరకు నేను అనుకున్నట్టే జరిగింది. ఆ రైతు వస్తే చాలు, నాకు ఆహారం దొరికినట్టే. ఈ లోపు ఒక చిన్న కునుకు తీద్దాం.
మిత్రమా, ఏంటి వాళ్ళలో చిక్కుకున్నావు? నీ మిత్రుడు నక్కిడి
తను నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు.
నువ్వేమీ బాధపడకు, నేనున్నాను కదా, నేను నిన్ను రక్షిస్తాను.
వద్దు, ఆ రైతు ఇటే వస్తున్నాడు. నువ్వు వెళ్ళిపో. ఇంకా ఈ రోజుతో నా కథ అయిపోయినట్టే.
మిత్రమా, అలా అనుకో. నేను చెప్పినట్టు చెయ్యి. నువ్వు నువ్వు పడుకున్నట్లు యాక్ట్ చేయి. నేను అరవగానే పరిగెత్తే.
పొలాన్ని నాశనం చేసింది జింక. అయినా ఇది కదలట్లేదేంటి? ఒకసారి వల తీసి చూద్దాం ఉండు.
మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మీరు చేసే ఒక్క చిన్న పని మాకు కొండంత మోటివేషన్ ఇస్తుంది. నెక్స్ట్ టైం కొత్త వీడియోస్తో, కొత్త కథలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.